మచిలీపట్నంలో మొన్న జరిగినటువంటి సంఘటన, ఫ్లెక్సీలు ఒకరు ఒకరు చింపటం, చింపిన వాళ్ళు మీద వాళ్ళ ఫ్లెక్సీలు చింపిన వాళ్ళు గొడవ పడటం, వాళ్ళు వాళ్ళు పర్సనల్ గొడవలు తీసుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలని వైసీపీ ప్రభుత్వం నాయకులు చాలా పైశాచిక ఆనందాన్ని పొందాలని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒకే మాట మీద ఉన్నాం, ఆ మాట కట్టుబడి పనిచేస్తాం. కొల్లు రవీంద్ర గారు కానీ, బాలశౌరి గారు కానీ వాళ్ళు మా పెద్దలు, వాళ్ళ మాట ప్రకారంగా ఉన్న కార్యకర్తలు నాయకులు అందరూ కూడా నడుస్తున్నారు. అవన్నీ కూడా మేము ఒకే మాట మీద ఉంటున్నామనే విషయాన్ని తెలుసుకోవాలి. వైసీపీ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు చేస్తున్న తప్పుల్ని, వాళ్ళు చేస్తున్న పొరపాట్లని, వాళ్ళ నాయకులు చేస్తున్న పొరపాట్లని ఒకసారి తిరిగి చూసుకుని ఎదుటి వాళ్ళని విమర్శించాలని కోరుకుంటున్నాం.
గత 2 రోజులుగా వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక చిన్న సంఘటన, అది వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు గొడవలో ఇంటెన్షనల్గా కావాలని ఏమీ జరగలేదు. అది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనని వాళ్ళు చిలవలు పలవగా సృష్టించి దాన్ని పెద్ద చేసి వాళ్ళు ఏదో పైశాచిక ఆనందం పొందుతున్నట్టున్నారు. ఇది కేవలం వారి వ్యక్తిగత గొడవలకు సంబంధించిన విషయం. దాన్ని తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు కొట్టుకున్నారని ఆపాదించి పార్టీల మధ్య ఉన్న సయోధ్యని వాళ్ళు ఏదో ఏ రకంగా చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా మచిలీపట్నంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అలాంటి వాటికి ఎప్పుడు లొంగదు. మా వాళ్ళందరూ కలిసికట్టుగా ఈ ఘటన పైన చర్య తీసుకోమని పోలీసు వారిని కోరుకుంటున్నాం. అలాగే ఈ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న వారిని కూడా పట్టుకుని తగిన శిక్ష విధించాలని కోరుకుంటున్నాం.